అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటన్నింటికి సంబంధించి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి, క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి పదవ తేదీలోపు డిఎస్సి ఫలితాలు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఏ క్షణమైన ఫైనల్కి విడుదల, కసరత్తు చేస్తున్నటువంటి పాఠశాల విద్యాశాఖ. ముందు ఆర్టికల్ అంతా ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. చూసిన తర్వాత కిందికి వెళ్ళి కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నేను చెప్పేటువంటి ప్రతి అంశం కనుక చూసుకుంటే అధికారులు చెబుతున్నటువంటి అంశాలను మాత్రమే మీ ముందరికైతే తీసుకొస్తున్నా. లేట్ అయితే అవుతుంది, మీరు అన్నటువంటిది వాస్తవం. ఒక అభ్యర్థిగా ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు, కానీ దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ చూస్తే మనకు పాజిటివ్గానే రెస్పాన్స్ అనేటువంటివి వస్తాయి. ఒకరిద్దరు తేడాగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మెదడు మరి తలకాయలు ఉన్నదా మోకాళ్ళలు ఉన్నదా ఇంకెక్కడున్నదో తెలియదు, కానీ మీకు తెలిస్తే చెప్పండి సార్, లేకుంటే అనవసరంగా వీడియోలు చేయకండి అది ఇది అని ఒక్కొక్కరిద్దరు పోయి ఆ పురుగులు ఉంటారు కదా, ఆ పురుగులకు పురుగు మెసులుతూ ఉంటుంది కాబట్టి కింద పోయి ఏదో కామెంట్ చేస్తారు. కామెంట్ చేయడం ఈజీనే కదా, సమాచారం ఇవ్వాలంటే అంత ఈజీ కాదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నా రెగ్యులర్ సబ్ సబ్స్క్రైబర్స్కి అయితే వాళ్ళకు నా పైన ఒక ఐడియా అనేటువంటిది ఉంటుంది. నేను ఏ సమాచారం ఇస్తా, అది వాస్తవమా కాదా అనేటువంటి అంశం పైన వాళ్ళకి అవగాహన ఉంటుంది. నిన్న చేసినటువంటి వీడియో కింద ఒకరిద్దరు అట్లాంటి కామెంట్స్ వ్యూస్ కోసం చేస్తారా? వ్యూస్ కోసం చేయాలంటారా బాబు, నాకు రోజుకు నాలుగు వీడియోలు చేయొచ్చు. ఈ సమయంలో చూడడానికి సిద్ధంగా ఉంటారు కదా, కేవలం ఒక వీడియో మాత్రమే నేను చేస్తున్నాను, అభ్యర్థులను ఇబ్బంది పెట్టొద్దు అనేటువంటి అంశంలో భాగంగా. కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి అంశాలను మాత్రమే నేను మీ ముందరకు తీసుకొస్తున్నాను. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఎప్పుడూ కూడా పాజిటివ్గానే రెస్పాన్స్ అనేటువంటిది ఉంటుంది. కానీ ఒకరిద్దరు ఆ తేడాగాళ్ళు ఉంటారు కాబట్టి వాటిని చూసినప్పుడే మనకు కొంత బాధ అనిపిస్తుంది. అరే ఇంత కష్టపడి మనం ఈ అవుట్పుట్ అనేటువంటిది ఇస్తున్నాం, వీళ్ళేమో ఒకరిద్దరికి ఇట్లెందుకు చేస్తారా అనిపిస్తుంది. కానీ అది ఎక్కడైనా కూడా సహజమే, వాటిని ఏం పట్టించుకోను, కానీ అయినా కూడా కొంత బాధ అనిపిస్తుంది అట్లాంటివి చూస్తూ ఉంటే. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. పదవ తేదీలోపు డిఎస్సి ఫలితాలు, ఏ క్షణమైనా ఫైనల్కి విడుదల, కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ అనేటువంటి అంశాన్ని అయితే నేను చూస్తున్నాను, మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ నెల పదవలో పదిలోపు డిఎస్సి ఫలితాలు, ఏ క్షణమైన డిఎస్సి ఫైనల్కి విడుదల, కసరత్తు చేస్తున్నటువంటి పాఠశాల విద్యాశాఖ డిఎస్సి ఫలితాలను విడుదల చేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ నెల పదిలోపు ఫలితాలను ప్రకటించనున్నారు. దీనికి సంబంధించిన ప్రక్రియను అధికారులు ఇప్పటికే పూర్తి చేశారు. ఈ నెల ఐదున ఫలితాలు విడుదల చేయాలని ముందస్తుగా భావించారు. ఆల్రెడీ నిన్న నేను ఈ నైట్ వీడియో చేసినటువంటి సందర్భంలో చెప్పాను, అవునా కాదా? ఇక్కడ చూస్తున్నాం. ఈ నెల ఐదున ఫలితాలు విడుదల చేయాలని ముందస్తుగా భావించారు. కానీ ఏ చిన్న పొరపాటు జరగకుండా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసి అంతా సవ్యంగా ఉందని నిర్ధారణకు వచ్చిన తర్వాతనే ఇక్కడ విడుదల చేయాలని భావిస్తున్నారు. వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో ముడిపడి ఉన్నటువంటి అంశం కావడంతో ఫైనల్కి ఫలితాల విడుదల విషయంలో అధికారులు అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఒక ఉన్నతాధికారి అయితే తెలుపుతున్నారు. ఇక్కడ ఈ క్రమంలో తుదికీని పాఠశాల విద్యాశాఖ ఏ క్షణమైనా విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ మంగళవారం రాత్రి వరకు లేదా బుధవారం కీని విడుదల. ఇక్కడ చూసుకుంటే నిన్న ఎక్కడా కూడా రానటువంటి అంశం ఇక్కడ మంగళవారం రాత్రి అంటే ఈ రోజు రాత్రి అని నిన్న చెప్పిన వీడియోలో ఆ అంశం ఇక్కడ చూసుకోండి. ఆ ఉన్నటువంటి అంశమే మీ ముందుకు తీసుకొచ్చిందా లేదా అనేటువంటి అంశాన్ని కూడా మీరు క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక లేదా బుధవారం కీని విడుదల చేస్తామని అధికారులు పేర్కొన్నారు అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. కాగా డిఎస్సి ఫైనల్కి ఫలితాల కోసం అభ్యర్థులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఆగస్టు పదమూడున ప్రిలిమినరీ కీతో పాటు రెస్పాన్స్ షీట్లను కూడా అధికారులు అయితే విడుదల చేశారు. అభ్యర్థుల నుంచి ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలను స్వీకరించారు. ఫైనల్ కీ తర్వాత డిఎస్సి టెట్ మార్కులను కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే జిఆర్ఎల్ అనేటువంటిది జిల్లాల వారీగా ఇస్తారు. ఇక్కడ దీన్ని అయితే విడుదల చేయనున్నారు. ఆ తర్వాత one is to three merit జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేపడతారు. అనంతరం వన్ is to one ప్రకారం ఫైనల్ లిస్ట్ విడుదల చేసి మెరిట్ ఉన్నటువంటి వారికి నియామక పత్రాలు అందజేస్తారు అనేటువంటి అప్డేట్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మొదటగా సెప్టెంబర్ ఐదు వరకు ఇద్దాము అనుకున్నారు, కానీ ఇవి ఫైనల్ రిజల్ట్ అండి, ఎట్లా పడితే అట్లా ఇవ్వడం కుదరదు. కాబట్టి ఎందుకు ఇక్కడ ఇంత జాగ్రత్త పడుతున్నారు అంటే ఈ అంశాన్ని కూడా మనం చూద్దాం. ఇక్కడ డిఎస్సిలో తప్పుల భయం, ఫైనల్కి విడుదలలో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు పరిశీలన అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. డిఎస్సి ఫలితాల వెల్లడిపైన సర్కారు ఆచితూచి అడుగులేస్తుంది. ముఖ్యంగా తప్పుల భయం ప్రభుత్వాన్ని పట్టి పీడిస్తున్నది. ఇప్పటికే ఎస్జిటి పరీక్షల్లో ఏకంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ప్రశ్నలు పునరావృతం కాగా ఈ అంశంలో సర్కారు అబాసు పాలైంది. దీంతో ఫైనల్ కీని ఒకటికి రెండు సార్లు పరిశీలిస్తున్నారు. ఫైనల్ కీ ఫలితాలు విడుదల విషయంలో ఏ చిన్న పొరపాటు జరగకుండా అధికారులు ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఒక ఉన్నతాధికారి అయితే తెలిపారు. కాగా తుదికీని పాఠశాల విద్యాశాఖ బుధవారం నాడు విడుదల చేసేటువంటి అవకాశాలున్నాయి. ఈ రే ఈ నెల రెండో వారంలో ఫలితాలు ప్రకటించనున్నారు అనేటువంటి అంశం. ఇక ఇదంతా కూడా మనకు తెలుసు. ఇరవై ఎనిమిది వేల అభ్యంతరాలు డిఎస్సి జిఆర్ఎల్ ఇస్తారు జిల్లాల వారీగా. దాని తర్వాత ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది వన్ is to three ఇచ్చిన తర్వాత ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ తప్పులు జరిగినాయి కాబట్టి గతంలో రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఇచ్చినటువంటి సందర్భంలో అందుకే ఒకటికి రెండు సార్లు ఇక్కడ రీవెరిఫై చేసుకుంటున్నారు కాబట్టి మనకు లేట్ అవుతుంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆదరబాదరగా మనకు కావాలని తొందరగా ఇవ్వడం కావాలన్నా, తప్పులు లేకుండా క్లియర్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇవ్వడం కావాలన్నా అనేటువంటి అంశాన్ని మీకు మీరే ఒకసారి పునఃపరిశీలన చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరో అంశం, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి కంటెంట్ అనేటువంటిది అసలు మీకు ఎప్పుడైనా ఉపయోగపడ్డదా లేదా అనేటువంటి అంశం పైన కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలా అంశాలు మీకు యూట్యూబ్లో ఎక్కడ దొరకనటువంటి అంశాలను కూడా ప్రత్యేకంగా అవి ఎక్కువ మంది చూడరని తెలిసినటువంటి అంశాలను కూడా ముఖ్యంగా ఎడిట్ ఆప్షన్కి సంబంధించి ఎట్లా ఎడిట్ చేసుకోవాలి అనేటువంటి అంశము, దాని తర్వాత ఆబ్జెక్షన్స్ అనేటువంటివి క్లియర్గా ఒక ప్రశ్నను ఏ రకంగా ఆబ్జెక్షన్ అనేటువంటి తెలియజేయాలి అనేటువంటి అంశము, దాని తర్వాత డీఎస్సీ ఎగ్జామ్ రాసిన తర్వాత చాలామంది ముప్పై ప్రశ్నలు పెట్టకుండా చాలామంది తప్పులు చేసినారు. ఆ అంశాన్ని లేవనెత్తింది కూడా మన ఛానలే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది జాగ్రత్త పడ్డారు. మన మన ఛానల్ చూడని వాళ్ళని కాదు, ఎవరైనా చూడనటువంటి వాళ్ళు కానీ మిగిలినటువంటి వాళ్ళు చాలామంది తప్పులు చేశారు. సార్ మీరు ఆ వీడియో చేసి అది చూసినా బాగుండు అనేటువంటి అంశాన్ని కూడా మెసేజ్ చేశారు. కాబట్టి అలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివే నేను ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. అభ్యర్థులను ఇబ్బంది పెట్టేటువంటి ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఒక అభ్యర్థిగా నాకు ఆ బాధ ఎట్లుంటుందో తెలుసు కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు నేడు డిఎస్సి తుదికి అంటూ మనకి ఈనాడులో కూడా అదే అంశం అయితే ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక ఈ అంశం కూడా ఇచ్చారు. ఈ నెల రెండవ తేదీన టీఎస్ ఆన్లైన్కు పంపారు. అభ్యర్థులు ఎవరికి వారు తుదికి ప్రకారం అయితే తమకు పరీక్షల్లో వచ్చినటువంటి మార్కులను తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫైనల్ కీ వల్ల పెద్ద లాభం అయితే ఏం లేదండి. ఎందుకంటే ఫైనల్ కీలో మనం పెట్టినటువంటి ఆబ్జెక్షన్ క్వశ్చన్స్ అనేటువంటి ఉంటాయి కదా, ఐదో ఆరో, వాటికి ఏం కీ ఇచ్చింది అనేటువంటిది ఒకసారి చూసుకోవచ్చు. లేదంటే రెండు మన రెస్పాన్స్ షీటు, దాని తర్వాత దీనికి సంబంధించినటువంటి ఏది మన ఫైనల్ కీ అనేటువంటిది పెట్టుకొని క్రాస్ వెరిఫై చేసుకోవచ్చు. దానివల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. జిఆర్ఎల్ ఇస్తే క్లియర్గా మనకు స్కోర్ అనేటువంటిది తెలుస్తుంది. అట్లా కాకుండా ఈ ఫైనల్ కీ ప్రకారంగా మనకు మార్కులు ఇస్తే బాగుండు. ఇంకా జీ మన ఎనభై మార్కులకు డిఎస్సిలో ఎన్ని మార్కులు వచ్చినాయి డైరెక్ట్గా చూసుకోవడం అంటే ప్రతి ఒక్క క్వశ్చన్ చూసుకోవాలంటే అభ్యర్థికి కూడా ఇబ్బంది కాబట్టి ఆ రకమైనటువంటి వెసులుబాటు కల్పిస్తే అయితే బాగుండు. మొత్తంగా మనకు ఫైనల్కి అయితే ఈరోజు రిలీజ్ కావడానికి అయితే అవకాశం అయితే ఉన్నది. ఇక డిగ్రీలో చేరేందుకు మరొక అవకాశం, నేటి నుంచి దోస్తు స్పెషల్ డ్రైవ్ అనేటువంటి అంశం. డిగ్రీలో ఇప్పటి వరకు అడ్మిషన్లు తీసుకొని అభ్యర్థులకు తెలంగాణ ఉన్నత విద్యా మండలి మరో అవకాశాన్ని కల్పించింది. ఇంజనీరింగ్లో సీట్లు పొందలేని వారి కోసం degree online service Telangana Dost special drive అయితే కౌన్సిలింగ్ అయితే చేపట్టనుంది. ఈ మేరకు మంగళవారం షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. రూపాయలు నాలుగు వందల ఫీజు చెల్లించి ఇక్కడ ఈ నెల నాలుగు నుంచి తొమ్మిది వరకు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అయితే తెలిపింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత ఇక ఎడ్యుకేషనల్ అప్డేట్స్లో భాగంగా భవిత భవితకు సంబంధించి సాక్షిలో ప్రధాని రాజీనామా చేస్తే మంత్రిమండలి రద్దవుతుందా అంటూ ఇక్కడ జనరల్ స్టడీస్లో భాగంగా పాలిటీకి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇక తెలుగుకు సంబంధించినటువంటి అంశం భానోదయము అనేటువంటి మాటలో సంధికి సంబంధించి ఇక్కడ సందులకు సంబంధించి టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ అంశాన్ని మనం చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ నవ్వు పుట్టించేటువంటి వాయువు ఏది అంటూ రసాయన శాస్త్రానికి సంబంధించి జిఎస్లో భాగంగా గ్రూప్స్ ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. బ్యాంక్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.